హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ సండే కదా, బల్కంపేట ఎల్లమ్మ గుడి దగ్గర బోనం అయితే చేస్తున్నామండి. అది వచ్చేసి ఎప్పుడు శ్రావణ మాసంలో చేస్తాం మేము బోనాలు. ఇక్కడైతే బోనం అయితే తీస్తున్నాం మేము. చూడండి, అన్ని బిందె అవన్నీ మా అక్క అయితే చూపిస్తూ ఉంది, అమ్మవారి రూపు అదంతా. ఇప్పుడు రెడీ చేయాలి. ఇక్కడంతా మా అమ్మ వాళ్ళు అందరు కూర్చొని ఉన్నారండి, వచ్చిన వాళ్ళు చుట్టాలంతా. మా అక్క అయితే రెడీ చేస్తుంది, మా పెద్దక్క బోనం అయితే రెడీ చేస్తుంది. బోనంకు పసుపు అవంతా కలిపేసి బొట్లు అవన్నీ పెట్టేసి మంచిగా బోనాలు అయితే ఇప్పుడు రెడీ అయిందండి. మనకు యాపాకు అదంతా పెట్టేసి చూడండి, బోనం అయితే మొత్తం అయితే రెడీ చేసేసినాము. రెడీ అయితే అయింది. ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే తీసుకెళ్తున్నామండి బోనం రెడీ చేసి. చూడండి, ఇదిగోండి మొత్తం అయితే. ఇక్కడైతే మా చెల్లికి అమ్మవారు వచ్చింది. అయితే వీడియో అయితే మొత్తం అయితే తీయలేదు మేము, తీయొద్దు అని చెప్తే తీయలేదండి. ఇక్కడైతే ఇక అందరం అయితే గుడికాడికి అయితే వెళ్తున్నాము. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి.